ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఇక్కడ మనకు మన రాతన భాస్కర్ అన్న గారి ఇవి. మరి చూస్తున్నారు కేవలం 2 మరియు 4 పళ్ళతో ఉన్నాయని చెప్పాడు. మరి మంచి దిట్టంగా అలాగే మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి మనకి ఎద్దులు ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు. మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్ అలాగే మన ఏరియాస్ అనేవి ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి రాతన గ్రామం, మరి పత్తికొండ తాలూకు, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మన ఏరియాస్ అనేవి మరి మంచి సైజులో ఉన్నటువంటి కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు అయితే మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,15,000, 1,15,000 చెప్తున్నారు. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మరి సిద్ధం పనులకు పక్క గ్యారంటీ. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం కింద టైటిల్ లింక్లో నెంబర్ అయితే ఉంటుంది, మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి అవదనా గెలలా కట్టలేదా? అవునవునా, ఆ వర్షం పడినా కట్టలేదా? పోయేటివిలే పసులు అయితే. ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి దేశీయ సీమ దూడలు వచ్చేసి ఫకీరప్ప గారు ఒకట. మరి వారి గురించి మీకు అయితే తెలిసే ఉంటుంది ఆల్రెడీ. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,10,000 అని చెప్తున్నారు, 1,10,000.
అది దాని లక్షణం అది.
ఇక్కడ మనం హోరాహోరీగా 4 పళ్ళ దేశీయ సీమ దూడల యొక్క బేరం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మరి
బాబు ఏమన్నా చెప్తావా? లో భాగంలో రా.
మన దగ్గర లేదు
నమస్తే పెద్దాయన.
ఫ్రెండ్స్. మరి ఇక్కడ 4 పళ్ళ దేశీయ సీమ దూడలు వచ్చేసి 85,000, 85,000 అని చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మన బిగ్ సైజ్ దేశీయ సీమ పులుసు మంచి సైజులో పెద్ద సైజు గల దేశీయ సీమ ఎద్దులు మీకు కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎంత కార్ రేట్ ఇవి
ఇవే 1.20 చెప్పాను.
ఫ్రెండ్స్? మన ప్రైస్ వీటి రేట్ వచ్చేసి 1,20,000, 1,20,000 అని చెప్తున్నారు. అలాగే వీటి కలపకలు చూస్తున్నాం. మరి ఏం పళ్ళ సైజు ఉన్నాయా నేసిన మలపలతో ఉన్నాయి.
ఇక్కడ లేచిన
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది కోసిగి వ్యాపారం.
కోసిగి. వ్యాపారం రైతుల వ్యాపారమేనా? మరి ఇది వారం మీద ఒకటేనా ఇంకేమైనా తీసుకొచ్చినారా?
ఇది ఒకటి
ఇది ఒకటేనే. చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. బాబోతానా గెలలు ఇవి?
గెలం సంకట్
అంతేంటివే? గ్యారంటీ ఇస్తావా?
గ్యారంటీ.
మరి ఇంటికాడికి వస్తే గట్టిగా చూపిస్తావా? మీ పేరునా?
రెండు పక్క రాముడు.
రాముడు. మరి ఎంత రేట్ ఇవి?
1.20 చెప్పినాం.
ఒకటి. మరి 10 లోపల ఏమైనా వచ్చినా పైననే?
1 ఒకటి పైనే.
ఒకటి పైనే.
ఒకటి పైన.
రైట్. ఏమన్నా నెంబర్ తెలుసా పెద్దనా?
ఆ?
Phone number?
Phone number లేదు.
ఐడియా లేదా? నోటు లేదా?
లేదు.
మరి ఇంటికాడికి వస్తే కట్టేం చూపిస్తావు?
అంటే కోసిగి.
అదే అదే మరి కోసిగి.
అంతే.
రైట్. ఫ్రెండ్స్, మరి చూసారు కదా, మంచి సైజు గల సీత పేదల మరి ధర అయితే ఈ విధంగా వెళ్తుంది. 1 ల్యాక్ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి లొకేషన్కి వెళ్ళొచ్చు. మరి ఈ విధంగా ఉన్నాయి కదా. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right friends, ఇక్కడ మనకు గల్లు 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 అని మంచి హుషారుతో నడుస్తున్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి. మరి డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం కాంటాక్ట్ చేద్దాము.